శ్రీశ్రీగా ప్రసిద్ధి చెందిన శ్రీరంగం శ్రీనివాసరావు విప్లవ రచయితగా, సినీ గేయ రచయితగా ఎందరో జీవితాల్లో వెలుగులు నింపారని రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డిని చిగోర ఆధ్యాత్మిక సేవా కేంద్రం వ్యవస్థాపకులు చిత్రపు హనుమంతరావు అన్నారు. శ్రీశ్రీ వర్ధంతిని పురస్కరించుకుని రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి, చిగోర ఆధ్యాత్మిక సేవా కేంద్రం వ్యవస్థాపకులు చిత్రపు హనుమంతరావు ఆధ్వర్యంలో తిరుపతిలోని రాములవారి దక్షిణ మాడవీధిలో శ్రీశ్రీవారి చిత్రపటానికి పుష్పాంజలిని ఘటించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శ్రీశ్రీగా పిలువబడే శ్రీరంగం శ్రీనివాసరావు పంతొమ్మిది వందల పది ఏప్రిల్ ముప్పై తేదీన విశాఖపట్నంలో జన్మించారని తెలిపారు. ఆర్ఎస్ఎం అనే సంఘానికి అధ్యక్షులుగా పనిచేసి వావిలాల గోపాలకృష్ణయ్యతో కలిసి సమైక్య ఆంధ్ర ఉద్యమానికి సారథ్యం వహించారని చెప్పారు. వీరి రచనలకు కేంద్ర సాహితీ అకాడమీ అవార్డుతో పాటుగా అనేక అవార్డులు పొందారని అన్నారు. శ్రీశ్రీ తన ఏడవ ఏటనే రచన వ్యాసంగాన్ని ప్రారంభించి అనేక రచనలు చేసి కథలు, కావ్యాలు, కవితలు, సినీ గేయ గీతాలు, మాటల రచయితగా తనకంటూ సమాజంలో సుస్థిర స్థానాన్ని సంపాదించుకున్నారు. శ్రీశ్రీ రాసిన అల్లూరి సీతారామరాజు చిత్రంలో తెలుగు వీరలేవర అనే పాటకు జాతీయ అవార్డు పొందారని చెప్పారు. మహాప్రస్థానం రచనతో వేలాది మందిలో చైతన్యం తీసుకుని వచ్చారంటూ కొనియాడారు. ఈ కార్యక్రమంలోని రాయలసీమ రంగస్థలి అధ్యక్షులు గుండాల గోపీనాథ్ రెడ్డి, తిరుపతి అర్బన్ బ్రాహ్మణ సేవా సంఘం కార్యదర్శి సిఆర్కే శేషగిరిరావు, సాంబోల్ హరినాథ్, టీటీడీ బ్రాహ్మణ నాయకులు Ravi, T D P legal cell Dinakar, Subrahmanyam Reddy, Brahmana cooperative credit society senior assistant P R L Kumar, Telugu Desam party బ్రాహ్మణ సాధికార సమితి రాష్ట్ర సభ్యులు మరియు చిగోర ఆధ్యాత్మిక సేవా సంఘం వ్యవస్థాపకులు చిత్రపు హనుమంతరావు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఆనాడు ప్రత్యేక ఆంధ్ర ఉద్యమం వచ్చినప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కోసం వావిలాల గోపాలకృష్ణయ్య గారితో రాష్ట్రమంతా పర్యటించి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉద్యమాన్ని స్ఫూర్తినిచ్చినటువంటి వ్యక్తి. అంతేకాదు, ఆయన సరస సంభాషణ చతురుడు. మిత్రులతో కలిసి ఒకరోజు విశ్వనాథ సత్యనారాయణ గారితో మాట్లాడుతూ, మీరంతా ఏమన్నా అనుకోండి, నేను గొప్పవాడిని అన్నట్ట. దానికి ఆయన కూడా మీరు మీ అభిప్రాయం నా అభిప్రాయం కూడా అన్నాడు. అంటే నేనే గొప్పవాడిని అని చెప్పుకోకుండా ఎదుటివాడితో తన్ను పోల్చుకుని తన్ని ఎదుటివాడిని నొప్పించగా తాను నవ్వగా చేసేటువంటి సరస సంభాషణ చతురుడు. ఆయన రాసినటువంటి సినీ గేయాలు కానీ, ఆయన రాసిన రచనలో మహాప్రస్థానం అనేది నేటికి కూడా చాలామంది చదవబడి కరభూషణమైనటువంటి కావ్యం అది. అలాగే వారు సినీ గేయాల్లో రాసినటువంటి అల్లూరి సీతారామరాజు సినిమాలో రాసినటువంటి తెలుగు వీర లేవరా పాట చాలా ప్రాచుర్యం పొంది పండిత పామరుల నోళ్ళలో నాని విశేష ప్రాచుర్యం పొందింది. వారు ఏది చేసినా కూడా చక్కని ప్రజలకి, మనుషులకు హృదయాలకు హత్తుకునేట్టు చెప్పడంలో తెలుగు భాషని అమితంగా ప్రేమించి తెలుగు భాషలోనే మాట్లాడుతూ తెలుగుకు ప్రాచుర్యం ఇచ్చినటువంటి కవిగా ఆయన ప్రాచుర్యం పొందారు. వారిని మనం ఆదర్శంగా తెలుసుకొని మన మాతృభాషని మనం పెంపొందించుకోవాల్సిన భావంగా వారిని ఆదర్శంగా తీసుకుని మాతృభాషలోనే అన్నీ కొనసాగించాలని కోరుకుంటూ దీన్ని నేటి ప్రభుత్వాలు కూడా తెలుగు భాషకి ప్రాముఖ్యత ఇవ్వాలని కోరుకుంటూ వారి శ్రీశ్రీ జయంతిని కూడా ప్రభుత్వపరంగా నిర్వహిస్తే మనందరికీ గర్వకారణంగా ఉంటుంది. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమం చిగోరా ఆధ్యాత్మిక సేవా కేంద్రంలో నిర్వహించడానికి సహకరిస్తున్నటువంటి రాయలసీమ రంగస్థల కళాకారుల అధ్యక్షులు కొండాల గోపీనాథ్ గారు, అలాగే తిరుపతి అర్బన్ బ్రాహ్మణ సేవా సంఘం వారి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ శ్రీశ్రీ వర్ధంతి కార్యక్రమం నిర్వహించడం మాకెంతో గర్వకారణం.
ఈరోజు రచయిత శ్రీశ్రీ గారి నలభై ఒకటవ వర్ధంతి సందర్భంగా చిగోర ఆధ్యాత్మిక కేంద్రంలో ఆయన చిత్రపటాన్ని పుష్పాంజలి ఘటించి ఘన నివాళి అర్పించాము. శ్రీశ్రీ గారు ఆయన రచన రచనల ద్వారా ప్రజల్లో ఎంతో చైతన్యం తెచ్చారు. ఆయన జర్నలిస్ట్ కూడా పనిచేసి ఎందరికో ఆదర్శంగా నిలిచారు. తెలుగు సినీ గేయాల్లో ఆయనకు ఎంతో ప్రాచుర్యం పొందాయి ఆయన గేయాలు. అలాంటి మంచి వ్యక్తి వర్ధంతిని ఈరోజు జరుపుకొని ఆయనకు నివాళులు అర్పించాం.
శ్రీశ్రీ గారి గురించి చెప్పుకోవాలంటే, ఈ రోజు తరానికి చెప్పాలంటే, నేను సైతం ప్రపంచానికి సమిధనొక్కటి ఆహుతిస్తాను అని ఉత్సాహపరిచిన గేయాలు, నీది ఒక బతుకేనా సందులలో పందుల వలె అని విమర్శించిన సందర్భాలు చాలా ఉన్నాయి.
హలో.
నేటి తరం పిల్లలు ఈ సినిమా గీతాలే కాకుండా వీరి జీవిత చరిత్రలు తెలుసుకుని ఆశయంగా ముందుకు సాగాలని కోరుకుంటున్నాను.
రండి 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 రండి. నమో వెంకటేశాయ. శ్రీరంగం శ్రీనివాసరావు అనబడే శ్రీశ్రీ గారు నిజంగా నాటి తరం నేటి తరంలో కూడా యువకుల్లో కూడా మరి శ్రామిక జీవుల్లో ఉన్న కష్టాన్ని బయటికి రావాలనే ఉద్దేశంతో కూడా ఆయన గేయ రచనలో ఉంది. ఎందుకంటే ఎంతోమంది సౌందర్యం కలిగిన స్త్రీలు మరి కారులో షికారు పోతున్నప్పుడు ఆయన పాట మనకు గుర్తుంటుంది. ఓ అందగత్తి నీ యొక్క బుగ్గ మీద ఎరుపు చుక్క ఎంతోమంది కష్టజీవుల యొక్క కష్టంతో నీకు ఆ ఎరుపు చుక్క వచ్చిందనే దానిలో చాలా భావన. అంటే శ్రమజీవుల యొక్క శ్రమ వల్లే ధనికుల యొక్క సిద్విలాసానికి కారణభూతులు అవుతున్నది ఆనాడు ఈనాడు కూడా యువకులకి మనసులో రంజింపజేసే విధంగా సినీ గేయాల్లో రచిస్తాం అనేది శ్రీశ్రీకే చెందింది. కాబట్టి శ్రీశ్రీ కవితలు అనేది నాటి తరానికి నేటి తరానికి అటు విప్లవాత్మకంగాను మరి సమాజ మార్పు కూడా కేంద్ర బిందువు అవుతుందని, చిరకాలంగా ఆయన లేకపోయినా ఆయన గేయ రచనలన్నీ కూడా స్థిరస్థాయిగా నిలిచిపోతాయని, భారతావానికి ముద్దుబిడ్డగా ఆయన ఉండటం అనేది మనందరం గర్వించదగ్గ విషయం. సిఆర్కే శేషగిరిరావు అర్బన్.